PB Siddhartha Academy ఏర్పడి యాభై వసంతాలు పూర్తయిన సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ అధ్యక్షుడు Paladugu Lakshmana Rao తెలిపారు. లాభాపేక్ష లేకుండా విద్యను అందజేస్తున్నట్లు తెలిపిన Paladugu Lakshmana Rao వైద్య విద్య, ఫార్మసీ, ఇంజనీరింగ్, లా ఇతర అనేకమైన కోర్సులను అందుబాటులో తెచ్చినట్టు తెలిపారు. జనవరి ఏడున నిర్వహించే సెలబ్రేషన్స్లో సీఎం chandrababu, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొంటారని తెలిపారు.
స్థాపించాం. ఆ సందర్భంలో మా అకాడమీ ఈ పీబీ సిద్ధార్థ కాలేజీ యాభై సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంలో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ ఏర్పాటు చేస్తున్నామండి. విజయవాడలో మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ అందరికీ అందుబాటులో ఈ స్కూల్ కాలేజీలు నడపాలని మేము ఎటువంటి లాభాపేక్ష లేకుండా only running for the society. మా అందరికీ మా మా యాక్టివిటీస్ ఉన్నాయి, ఆనరబుల్గా నడుపుతున్నాం. ఈ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా సంవత్సరం పాటు అనే కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో యూజీసీ చైర్మన్ జగదీష్ గారితో స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పుడు దాకా సింపోసియమ్స్ కానీ, మీటింగ్స్ కానీ, బిజినెస్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, ఆటల పోటీలు కానీ, మెడికల్ ఎగ్జిబిషన్స్ కానీ అనేక కార్యక్రమాలు సమయానంగా ఇప్పుడు దాకా జరుపుకుంటూ వస్తూ వస్తూ వచ్చామండి. రేపు ఏడో తారీఖున గౌరవనీయుల ముఖ్యమంత్రి chandrababu naidu గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు, మన గౌరవ నిర్మాణ శాఖ రామ్మోహన్ నాయుడు గారితో కంక్లూడింగ్ మీటింగు రేపు ఏడో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఏర్పాటు చేసుకున్నాం.
రామ్మోహన్ నాయుడు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో స్టార్ట్ అయిన Siddhartha Academy ఇంతంత ఒకటి అన్నట్టు ఒకటి నుంచి పద్దెనిమిది ఇన్స్టిట్యూషన్లకు పెరిగింది. ఆ రోజు ఫిలాంథ్రఫిక్ పీపుల్ పెద్దలు పదివేల రూపాయల చొప్పున తీసుకొని రెండు వందల యాభై మంది మెంబర్లకు చేర్చారు. అందులో నుంచి ఇప్పటి వరకు గౌరవప్రదంగా అన్ని ఇన్స్టిట్యూషన్ల లాభాపేక్ష లేకుండా నడుపుకుంటూ వస్తున్నారు. మేము కూడా అదే బాటలో నడుపుకుంటూ వస్తున్నాం. ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా అన్ని ఇన్స్టిట్యూషన్స్ని జాగ్రత్తగా నడుపుకుంటూ వస్తున్నాం. మేము ఆఫీస్ బేరర్స్ ఏడుగురు, అందులో మా సెక్రటరీ గారు Paladugu Lakshmana Rao గారు అన్ని అన్ని విధాల అన్ని అందరికీ కావాల్సిన అన్ని ఏ ఏ ఇన్స్టిట్యూషన్కి ఏ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా నడుపుకొస్తూ ఉన్నాం. అన్నిటికంటే ముందు ఏంటంటే రేపు ఏడో తారీఖు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారు, andhra pradesh ముఖ్యమంత్రి గారు, వారు ఐదు గంటలకు వస్తున్నారు. వారితో పాటు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు కూడా వస్తున్నారు. ఆ రోజు మా విద్యార్థి విద్యార్థులు అందరూ వస్తారు. ఆ రోజు మీరు అందరూ కూడా వచ్చి కవర్ చేయాలని మీకు మళ్ళీ మరీ సూచనలు ఇస్తూ, మిమ్మల్ని అభినందిస్తూ, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఆ రోజు మా ఇన్స్టిట్యూషన్ అన్నీ వస్తున్నాయి కాబట్టి మీరు కొంచెం ఎలాబొరేట్గా కవర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
PB Siddhartha కాలేజీ.